Jayashankar Bhupalpally జిల్లా మహదేవ్పూర్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు షూస్ మరియు స్కూల్ బ్యాగ్లను అందజేశారు. ఈ మేరకు సోమవారం మహదేవ్పూర్ మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలల ఆవరణలో గివ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ సౌజన్యంతో పాఠశాలల విద్యార్థులకు షూస్ పంపిణీ కార్యక్రమంలో Minister Sridhar Babu ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మొదట పాఠశాల ఆవరణలో అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా జిల్లా collector Rahul Sharma, trade promotion chairman Aitha Prakash రెడ్డితో కలిసి మొక్కలు నాటారు. అనంతరం ఆరు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులకు పాఠశాల షూస్, స్పోర్ట్స్ షూస్లను పంపిణీ చేశారు. ఖేలో ఇండియా కార్యక్రమంలో భాగంగా ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ మహదేవ్పూర్ ప్రభుత్వ పాఠశాలకు మంచి చరిత్ర కలిగి ఉందని, ఈ పాఠశాల ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని సిఎస్ఆర్ నిధులు సుమారు పదిహేను కోట్లతో అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయడం జరుగుతుందని, త్వరలోనే శంకుస్థాపన చేస్తామని అన్నారు. ప్రైవేట్ పాఠశాలల నుండి సుమారు రెండు వందల నలభై ఐదు మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చేరడం గొప్ప విషయం అని హర్షం వ్యక్తం చేశారు.
DO గారు, ఎంఈఓ గారు, ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన మరి ఉపాధ్యాయ సోదరులు సోదరిమణులు, మరి వారికి వేసవి కాల సమయంలో ప్రతి ఇంటికి పోయి మీరు ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలని ఈసారి ఒక ప్రయత్నం చేసిండ్రు. పెద్ద ఎత్తున వారు సక్సెస్ఫుల్ కావటం, చాలా మంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతామని ముందుకొచ్చిన తరుణంలో మీ మీరు చేసిన ఒక మంచి ఆలోచనకు తప్పకుండా అభినందన తెలియజేస్తా ఉన్నాను. రెండు వందల ఇరవై మంది ఎంతమంది జాయిన్ అయ్యారు ఈసారి? నలభై ఐదు మంది ప్రైవేట్ స్కూల్ నుంచి ప్రభుత్వ పాఠశాలలకు రావటం అనేది ఈరోజు ఇక్కడ చదువు చెప్తా ఉన్న ఉపాధ్యాయుల పైన నమ్మకం, ఇక్కడ చదువు చెప్తా ఉన్న హెడ్ మాస్టర్, వ్యవస్థ నడిపిస్తా ఉన్న ఎంఈఓ గారు, డిఈఓ గారు, కలెక్టర్, అదేవిధంగా ఈ ప్రభుత్వంపై ఉన్న నమ్మకంతో ఈ విధమైన మార్పు కనబడతా ఉంది. మార్పు ఎక్కడ మార్పు ఎక్కడంటే మార్పు ఈరోజు విద్య పరంగానే మొదలు పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా మార్పు చూపెడతాం. మేము అనుకున్న మార్పు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు కోరిన తెలంగాణ ఏ విధంగా ఉండాలి, సామాజిక బంగారు భవిష్యత్తు గల మరి కొత్త తరాలకి యువతరానికి ఇచ్చే ఒక పునాదిని వేసే కార్యక్రమంలో మార్పు చూపెడతాం ఇంకా మూడున్నర సంవత్సరాల కాలంలో అని మనవి చేస్తా ఉన్నాం. నేను ఈరోజు గివ్ సంస్థకు సంబంధించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ కూడా యువకులు.
తిరిగి తన వారంతో పాత్రను నిర్వహిస్తూ ఇదే స్కూల్ కాదు అనేక స్కూల్స్లో ఓ కార్యాచరణ తీసుకొని దీక్షతో ముందుకు పోతా ఉన్నారు. ఇంకా కూడా ఈ ప్రాంతంలో ఉన్న మరి మారుమూల ప్రాంతం పలిమెల కానీ, అదేవిధంగా అటు మహాముత్తారమే కానీ, మరి మలార్ మండలాలకు సంబంధించి కానీ, మహాదేపూర్ మండలంలో ఉన్న ఇతర పాఠశాలలకు సంబంధించి మీరు ఎంతవరకు సహకారం ప్రభుత్వానికి మరి మీతోని సమన్వయం చేస్తా ఉన్న మా డిటిఎస్ మిత్రులకి, అదేవిధంగా విద్యా శాఖకు సంబంధించిన అధికారులకు నేరుగా నాతోని మాట్లాడి కూడా మేము సమయం ఇస్తాం విద్య గురించి, కలెక్టర్ గారు కూడా సమయం ఇస్తారు. ఒక మంచి ప్రయత్నం చేద్దాం, ఒక ఉదాహరణకు నిలబడదాం. ఈరోజు ఈ ప్రాంతము మీ అందరికీ కూడా తెలుసు, సరస్వతి నిలయంగా చాలా సంవత్సరాలు ఉండే. గత పది సంవత్సరాలుగా సరస్వతి నిలయం పోయింది. రాయలసీమ కల్చర్ వచ్చే ప్రమాదం కనబడుతున్నది. మళ్ళా తిరిగి సరస్వతి నిలయం ఏర్పాటు చేయాలి, మన బాధ్యతగా మన పరంగా ఉంది. ఆ ప్రయత్నంలోనే మీ అందరి సహకారాన్ని కోరుతా ఉన్నాం. మనం ఎందుకో రాజకీయంగా కూడా చాలా ఓపికతో ఉంటాం. మనము ఆవేశాలకు పోతే ఈ ప్రాంతం అంతా ఎటో అల్లకల్లోలం అయ్యే ప్రా పరిస్థితులు ఏర్పడతాయి. ఈరోజు మనకు కావాల్సింది మన పైన నమ్మకం ఉన్న ఇట్లాంటి విద్యార్థిని విద్యార్థులకు వ్యవస్థను నమ్ముకొని మేమేదో బాగుపడతాము. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఈ వ్యవస్థ ద్వారా నమ్ముకున్న వారికి మాకు ఏ విధమైన ఇబ్బంది జరిగినా, వ్యక్తిగతంగా మేము దూషణలు తింటా ఉన్నా, పనికిరానోడు మాట్లాడుతా ఉన్నా, పడతా ఉన్నామంటే ఈ ప్రాంత ప్రజలకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పడకూడదనే ఒక కాంక్ష, ఒక ఆలోచన, ఒక తత్వంతో ముందుకెళ్తా ఉన్నాం. ఎక్కడ కూడా వెనకాడబోం దీంట్లో. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం, తప్పు చేసిన ఎవరికైనా వ్యవస్థ శిక్ష ఇస్తుంది. ఆ రోజు వ్యవస్థలను ఉపయోగించుకొని మరి తప్పు చేసినా కానీ బయట తిరిగేవారు ఉన్నారు. ఆ విధంగా కాకుండా వ్యవస్థ వ్యవస్థలా నడిపే ప్రయత్నంతో పాటు ముందుకెళ్ళే కార్యక్రమం చేయటం జరుగుతుందని ఈ సందర్భంలో మనవి చేస్తా ఉన్నాం.